Alluri Sitharama Raju జిల్లా ఎటపాక మండలం కన్నాయిగూడెంలో స్థానికులు రోడ్డెక్కారు. ఇసుక లారీలతో రోడ్డు పూర్తిగా ధ్వంసమవుతోందని, దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందిగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఇంతవరకు ప్రభుత్వాలు ఈ రోడ్డు పట్టించుకోవడం లేదని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి రోడ్డు నిర్మాణం చేపట్టాలని, అధిక లోడుతో వెళ్లే లారీలపై చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ ప్రాంతం నుంచి వస్తున్న ఇసుక లారీలను వెంటనే నియంత్రించాలి. సమస్య కాబట్టి మీరు అధికారులందరూ వచ్చారు కాబట్టి సంతోషం. పూర్తి స్థాయిలో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టే విధంగా మరి మీరు ప్రజాపాలకులు కాబట్టి అది ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే సార్, ఇవాళ అత్యవసర వైద్య సహాయం ఈ గ్రామాలు కూడా ఒకప్పుడు మేము పది నిమిషాలు వెళ్ళిపోయాం భద్రాచలం ఏదైనా వైద్య వైద్య సహాయం కావాలంటే. ఇప్పుడు ఇవాళ వెళ్ళాలంటే అరగంట నలభై నిమిషాల పైన పడుతుంది. అంటే శాశ్వతంగా పరిష్కారం సార్. ఇప్పుడు మొన్న మొన్న మరమ్మతులు జరిగినాయి సార్. ఇవాళ కోటిన్నర ఖర్చు పెట్టారని చెప్పారు మన ప్రభుత్వం పాలకులు. ఇవాళ ఈ మరమ్మతులు కూడా ఆగలేదు కదా సార్. ఇవాళ కేవలం మన వాహనదారుల వల్ల కాదు కదా, ఓన్లీ the based on issue ఇసుక లారీల వల్ల ట్రాన్స్పోర్ట్ ఏదైతే చేస్తుందో మీకు తెలిసింది విదితమే. కాకపోతే ఏ ప్రతి వంద మీటర్లకి రోడ్డు దెబ్బతింది. ఎటపాక మండలం కన్నాయిగూడెం గ్రామ పంచాయతీ ప్రజలంతా ఏదైతే సరిహద్దు గ్రామ పంచాయతీలు కన్నాయిగూడెం పంచాయతీ ప్రజలు ఉన్నారో ఈ యొక్క కన్నాయిగూడెం గ్రామ పంచాయతీ నుంచి ఎటపాక పంచాయతీ వరకు సుమారు పది కిలోమీటర్ల మేర తెలంగాణ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి ఇసుక లారీల వల్ల రోడ్డు పూర్తిగా కుంగిపోయింది. ఈ యొక్క రోడ్డు మీద బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. రోడ్లు బాగు చేయాలని, అదేవిధంగా రోడ్డు భద్రతా చర్యలు చేపట్టాలని, ప్రయాణికుల ప్రాణాలు రక్షించాలని మేము నిరసన వ్యక్తం చేస్తాం. ఇంతవరకు ఒక్క అధికారి వచ్చిన పాపం లేదు. అసలు అధికారులు పట్టించుకోవట్లేదు. అసలు ఏంటి ఈ పరిస్థితి? నిత్యావసర వస్తువు ఇసుక ముఖ్యమా లేకపోతే ప్రజల ప్రాణాలు ముఖ్యమా? అదే ఇసుక వస్తువుగా మారిపోయింది ఇసుక. ఇవాళ మీకు ఎన్ని క్యూబిక్ టన్నులు మీకు పర్మిషన్ ఇచ్చారు? అసలు సెకండ్ వ్యవధి లేకుండా లారీ వెళ్తా ఉంది. ప్రజలైతే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ప్రయాణిస్తా ఉన్నారు. కాబట్టి మీరు మొద్దు నిద్ర వేడండి. ఇవాళ పండగైనా సరే ఈ ఇసుకాసూరుల మీద మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ Alluri Sitharama Raju జిల్లా కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటాం. అవసరమైతే కూడా దీనికి ఏ చర్యలు చేపట్టాలో ఇటు కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆల్రెడీ చింతూరు ఐటీడీఏ పిఓ పూర్వపు అపూర్వ రథ గారు ఎవరైతే ఉన్నారో వారికి వినతిపత్రం ఇచ్చాం. మాతో ఎమ్మటే పాలకులు ఎవరైతే ఉన్నారో మాకు మాట్లాడాలి.